27వ తారీఖు సాయంత్రం 4 గంటలకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆత్మకూరు పట్టణానికి విచ్చేస్తున్నారు. వారు వచ్చేటువంటి కార్యక్రమంలో జంక్షన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. నియోజకవర్గ నలుమూలల నుంచి తెలుగుదేశం శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రానున్నారు. వేలాది మందితో చంద్రబాబు నాయుడు గారి సమావేశాన్ని ఏర్పాటు చేసి వారి సందేశాన్ని ఈ నియోజకవర్గ నలుదిక్కుల వ్యాపింపజేసే ప్రయత్నం ఉమ్మడి పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అందరం కలిసి పెద్ద ఎత్తున కృషి చేయడం జరుగుతుంది. 27వ తారీఖు 4 గంటలకు ఆత్మకూరు పట్టణంలో ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించాలని ఉమ్మడి పార్టీల నాయకులు, అలాగే మా పార్టీ జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు ఇవాళ నిర్ణయించడం జరిగింది. ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారి ప్రచార యాత్ర ప్రజాగళం సభల నిర్వాహకులు వస్తున్నారు. వాళ్ళకి ముఖ్యంగా 2 పాయింట్లు చూపిస్తున్నాం. ఒకటి నెల్లూరుపాలెం జంక్షన్, రెండవది ఆత్మకూరు బైపాస్కి సంబంధించినటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి జంక్షన్. ఈ 2 జంక్షన్ల ద్వారా వాళ్ళు ఏది ఎంపిక చేస్తే దానిలో చంద్రబాబు గారి యొక్క సభని విజయవంతం చేయడానికి ఇవాళ మేమందరం కూడా సంసిద్ధులం అవుతున్నాం. మీడియా ద్వారా ఈ సమాచారం నియోజకవర్గమే కాదు జిల్లా నలుమూలల వ్యాప్తింప చేయాలని అందరినీ కోరుకుంటూ.
ఎన్నాళ్ళకెన్నాళ్ళకు ఎన్నెలొచ్చే nellore, ఎన్నాళ్ళ కన్నీళ్లకు అండ దొరికే పేదోళ్లకు, నల్ల మబ్బుల్ని చీల్చేటి సూర్యుడురా, దేవుడే ఇట్ట మనిషల్ల మారాడురా. అన్న అంటే నేనున్నాను అంటాడురా. వేమిరెడ్డి ప్రభాకరన్నే ఉంటే వేల పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టే. తెలుగుదేశం జెండా బట్టి కదిలా.
పౌరుడా నువ్వు కదలిరా, తెలుగుదేశముంది మనకు అండదండరా. యువకుడా నువ్వు కదలిరా, మన తెలుగు నేల ఆత్మ గౌరవాన్ని పెంచరా. చేతనైన వాడు ఊతమిచ్చినోడు, పాత రోజులన్నీ తిరిగి చూడరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ప్రజల ప్రగతి కోరిన నలుబదేండ్ల చరితరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, తెలుగు నేల మన్ననా తిరుగులేని దీవెనా. పౌరుడా నువ్వు కదలిరా, తెలుగుదేశముంది మనకు అండదండరా. యువకుడా నువ్వు కదలిరా, మన తెలుగు నేల ఆత్మ గౌరవాన్ని పెంచరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ప్రజల ప్రగతి కోరిన నలుబదేండ్ల చరితరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా.